హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. సో మనం ఆల్రెడీ స్టిచ్ చేసేసిన బ్లౌజ్కి కూడా పైపింగ్ అయితే వేసుకోవచ్చు. సో అదైతే నేను చూపిస్తాను. ఇది హ్యాండ్స్కి అనమాట. నార్మల్గా ఒక 1.5 ఇంచు వెడల్పు, మన ఎంత అయితే మనకు లూజ్ కావాలో అంత క్లాత్ తీసుకొని ఒకవైపు నార్మల్ స్టిచ్ వేసేయాలి. నార్మల్ స్టిచ్ చేసి ఒకవైపు పైపింగ్ స్టిచ్ చేసేయాలి. ఆల్రెడీ పైపింగ్ స్టిచ్ చేయడం చాలా దానిలో చూపించాను, షార్ట్ కాబట్టి నేను పైపింగ్ స్టిచ్ చేయడం చూపించట్లేదు. ఇది బ్లౌజ్ అనమాట. ఇది హ్యాండ్ యాక్చువల్గా సైడ్ జాయింట్ వేసేస్తాం కదా, సో జాయింట్ కొంచెం ఇప్పుకోవాలి. ఆల్రెడీ కుట్టేసిన బ్లౌజ్ అయితే నేను ఇంకా ఇది అంతవరకు కుట్టి సైడ్ జాయింట్ ఒక్కటే కుట్టలేదు అనమాట, ఎలాగే పైపింగ్ చూపిస్తానని చెప్పి. సో దానికోసం ఇలాగా సైడ్ ఇలా పెట్టుకొని కుట్టేసిన బ్లౌజ్కి అయితే ఇక్కడ వరకు ఓపెన్ చేసేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏదైతే మనం ఆల్రెడీ పైపింగ్ కుట్టేసుకున్నాం, ఒకవైపు పైపింగ్ అండ్ ఒకవైపు మామూలు కుట్టు అనమాట. ఇప్పుడు ఆ పైపింగ్ రెండు కుట్లు బయటకు కనిపిస్తున్నాయి కదా, అది పైకే ఉండాలి. ఈ రెండు ఇలా కనిపిస్తున్నాయి కదా, ఇది పై వైపుకే ఉండాలి, కింద వైపు కాదు పై వైపుకే ఉండాలి. పై వైపుకు ఉండి ఇది ఇలా పెట్టేసి ఇలా పెట్టాలి. ఆల్రెడీ హెమ్మింగ్ అని చేసేసిన బ్లౌజ్ అండి ఇది. పెట్టేసి అప్పుడు ఏదైతే మన బ్లౌజ్ క్లాత్ ఉందో ఆ క్లాత్ మీద కుట్టుపడాలి, పైపింగ్ మీద కుట్టుపడకూడదు, ఆ క్లాత్ మీద కుట్టుపడాలి. ఎందుకంటే అది బ్రౌన్ కాబట్టి బ్రౌన్ దారం వేస్తున్నాను. బ్లౌజ్ హ్యాండ్ మీద కుట్టుపడాలన్నమాట సింగిల్ పాతంతో. నీట్గా అలా వేసేసుకోవడమే. దీనికి యాక్చువల్గా హ్యాండ్ కాబట్టి మనం స్ట్రైట్ పీస్ వేసేసుకోవచ్చు. అదే మనకు రౌండ్ నెక్లు ఇవైతే క్రాస్ పీస్, సేమ్ ఇదే ప్రాసెస్ క్రాస్ పీస్ వేసుకోవాలి. అది కూడా నేను చూపించానండి. అలాగే ఇలాగే సింగిల్ పైపింగ్ కాకుండా డబల్ పైపింగ్, అలాగే మూడు కలర్స్తో పైపింగ్, ట్రిపుల్ పైపింగ్ అన్నీ కూడా నేనైతే అప్లోడ్ చేశానండి. ఎవరికైనా కావాలంటే ఒకసారి వాచ్ చేయండి. Shorts and also long videos రెండు కూడా నేను అయితే అప్లోడ్ చేశాను. ఎవరికైనా కావాలంటే ఒకసారి వాచ్ చేయండి. సో అలా మన పొడవు ఎంత అయితే ఉందో ఆ పొడవు నెమ్మదిగా జాగ్రత్తగా కుట్టేసుకోవడమే. పైపింగ్ మీద మాత్రం కుట్టు పడకూడదు, అంతే, అదొకటే గుర్తుంచుకోవాలి. ఓకే అండి, మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.